Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్గా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరంగా హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడు ఇడ్లీ దోశ రొటీన్గా కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసుకొని తినండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా సింపుల్ వేలో ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇక్కడ నేను చూపించే పిండి గోధుమ పిండి అండి. ఒక కప్పు సొరకాయ తురుము, కొన్ని పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే కొంచెం పాలకూర, అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కొన్ని నువ్వులు. ఈ నువ్వులు వేయించిన నువ్వులు అండి. వేయించిన నువ్వులు మాత్రమే బ్రేక్ఫాస్ట్లో వేసుకోవాలి, చాలా రుచిగా ఉంటాయి. ఇక ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో తురిమి పెట్టుకున్న సొరకాయ ఒక కప్పు వరకు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు, పాలకూర, తర్వాత క్యారెట్ తురుము, తర్వాత కొత్తిమీర తరుగు, ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. తర్వాత ఇందులో గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న నువ్వులు మొత్తం వేసుకోండి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత అర ఇంచు అల్లం ముక్కను తీసుకొని సన్నగా తురిమి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇక్కడ వెల్లుల్లిని కూడా ఇలా సన్నగా గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం ముందు వేసుకున్న వెజిటేబుల్స్ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పిండి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కూడా పిండి ఇంకా లూజ్గా అలా అనిపిస్తే ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకోండి. కోటింగ్ సరిపోకపోతే ఇంకొక హాఫ్ కప్పు పిండిని వేసుకోండి. మొత్తం ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి పడుతుంది. ఇలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో అరచెక్క నిమ్మరసం జ్యూస్ని కూడా వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మనకి బాగా గట్టిగా ఉండకూడదు, అలాగని బాగా లూజ్గా ఉండకూడదండి. కొంచెం సెమీ సాఫ్ట్గా ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిపెట్టిన తర్వాత దీన్ని నానబెట్టే అవసరం ఉండదండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక కాటన్ తడి బట్ట పైన మనం రెడీ చేసుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులోనే తీసుకున్నాను. తర్వాత ఆ తడి బట్ట పైన పెట్టుకొని ఇలా చపాతీలాగా రెడీ చేసుకోవాలి.
ఇలా పల్చని చపాతీలాగా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ ఉంచడం ద్వారా మనం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆయిల్ అనేది హోల్స్లోకి పోయి చపాతీ బాగా ఫ్రై అయిపోతుందండి. తర్వాత స్టవ్ పైన చపాతీ ప్యాన్ పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత ఈ తడి క్లాత్ని ఆ ప్యాన్ పైన వేసినట్లయితే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుందండి. తర్వాత దాని చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చపాతీని కాల్చుకోవాలి. తర్వాత ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. తడి క్లాత్ పైన కొన్ని వాటర్ చల్లుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని కొంచెం పెద్ద సైజు బాల్ అంతా పిండి ముద్దను తీసుకొని రౌండ్గా బాల్లాగా రెడీ చేసుకున్న తర్వాత దాన్ని పల్చని చపాతీలాగా ఇలా చేతితో వత్తుకోవాలి. చేతులకి మధ్య మధ్యలో వాటర్ అప్లై చేసుకుంటూ చపాతీని పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, అన్నీ కూడా సేమ్ సైజులో వచ్చేలాగా ఇలా పల్చని చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. మనం వేసిన ఈ చపాతీ ఫ్రై అయిందో లేదో సరి చూసుకుంటూ ఒక సైడ్ ఇవి చేసుకోవాలి. ఒక సైడు ఈ చపాతీ ఫ్రై అయిన తర్వాత దాన్ని రెండో వైపు తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. రెండు వైపులో కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చపాతీలు కొంచెం సాఫ్ట్గా, క్రిస్పీగా, భలే రుచిగా ఉంటాయండి. ఇలా రెడీ చేసుకునే చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అండ్ రెడీ చేసుకునే చపాతీని డైరెక్ట్గా తడి క్లాత్తో అలాగే తెచ్చి ప్యాన్ పై వేసుకొని తర్వాత ఆ తడి క్లాత్ని మెల్లగా తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత దాని చుట్టూ ఆయిల్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత దాన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండు సైడ్లు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం ద్వారా మంచి కలర్లోకి వస్తాయి. లోపల పిండి బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకునే చపాతీని ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అన్నిటిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అంత పిండిని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. అసలు ఇందులోకి చట్నీ కూడా అవసరం ఉండదు, అంత రుచిగా ఉంటాయి.
చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపించే టేస్టీ క్రిస్పీ అండ్ సాఫ్ట్ కమ్మని సొరకాయ చపాతీ రెడీ అయిపోయింది. ఇందులో నువ్వులు కూడా వేసాం కదా, తింటుంటే చాలా కమ్మగా ఉంటాయండి. కొంచెం కొత్తగా హెల్తీగా నోటికి ఏదన్నా కమ్మగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అండి, అంత బాగుంటాయి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపించే టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.